అని చెప్పాను కానీ మా నాన్నగారు అని చెప్పాను కానీ రండి రండి అని చెప్పి లోపలికి తీసుకువెళ్తారు. ఏంట్రా గొడవ అని చెప్పాను కానీ ఏమీ లేదు నాన్న అంటూ లోపలికి తీసుకువెళ్ళిన తర్వాత, ఇదేనా మనవరాలి కుటుంబం, అంతా చక్కగా ఉంది, కుటుంబం పెద్ద కుటుంబమే అని చెప్పాను కానీ పెద్ద కుటుంబమే, గొడవలే చేస్తూ ఉంటారు అంటూ నీలకంఠం స్లోగా మాట్లాడతాడు. ఏంట్రా ఏంటి మాట్లాడుతున్నావు అనగానే ఏమీ లేదు నాన్న ఏమీ లేదు అని చెప్పనేసరికి ఇంకా వాళ్ళు మర్యాదలు చేస్తారు. ఇంకా మీనా వండిని అన్నీ తీసుకొచ్చి పెట్టేసరికి చాలా కమ్మగా ఉన్నాయమ్మా, ఇంత చక్కటి భోజనం నేను ఈ మధ్య కాలంలో తినలేదు, ఎవరు చేశారమ్మా ఇవి అని చెప్పి మాట్లాడతారు. ఆయన కొంచెం పల్లెటూరు మనిషి, పల్లెటూరులోనే ఉంటారు. మాట్లాడేసరికి నేనే చేశానండి అని చెప్పి ముందుకొస్తుంది. అండి ఏంటమ్మా అండి, తాతయ్య గారు అని పిలు, తాతయ్య గారేనే కదా నేను అవుతాను అని చెప్పాను కానీ అలాగే తాతయ్య గారు అని చెప్పి మీనా అనేసరికి ఇంకా వెళ్ళి అమ్మాయిని రెడీ చేసి తీసుకురండి. ఏంటి సువర్ణ, తీసుకొచ్చిన నగలు కట్ట కోడలికి ఇవ్వవా ఏంటి, ఇవ్వు అనగానే అలాగే మామయ్య గారు అంటూ నగలు కాస్త తీసుకొచ్చి ఈ నగలతో రెడీ చేయండి నా మనవరాల్ని, నా మనవరాల కోసమే నేనే ప్రత్యేకించి నగలు తీసుకొచ్చాను అని చెప్పి నగలను కాస్త అమ్మ మీనా అని చెప్పి పిలిచేసరికి మీనా ముందుకొస్తుంది. ఈ నగలు తీసుకువెళ్ళి నా మనవరాల్ని రెడీ చేసి తీసుకురమ్మా అనగాని అలాగే తాతయ్య గారు అని చెప్పి మీనా కాస్త మౌనికాని తీసుకుని వెళ్తుంది. ఇంకా బాలు కూడా తన వెనకాలే వెళ్తాడు. అమ్మ మౌనిక, అంతా నీకు అక్కడ బాగానే ఉంది కదా? అంతా బాగానే ఉందన్నయ్య, నాకే లోటు లేదు, నన్ను చక్కగా చూసుకుంటున్నారు. తాతయ్య గారు వచ్చినప్పటి నుంచి నేను చాలా సంతోషంగా ఉన్నాను. తాతయ్య గారు కూడా నన్ను చాలా బాగా చూసుకుంటున్నారని చెప్పాను కానీ ఆయన మాటల్లోనే తెలుస్తుంది ఆయన చాలా బాగా పలకరిస్తారని. సరే రెడీ అయ్యి రామ్మ మీనా, నా చెల్లెల్ని అందంగా రెడీ చేయను కానీ సరేనండి అని చెప్పి మీనా కాస్త రెడీ చేస్తుంది. ఈలోపు శృతి ఇటు రోహిణి ఇద్దరు కూడా వెళ్తారు. మీనా చీర కట్టడంతో రోహిణి అయితే మేకప్ వేసి శృతి అయితే జడవేయినా అంటే నీకు వచ్చా అనేసరికి నాకు రాదు ట్రై చేస్తానని కానీ ఇప్పుడు ట్రై చేస్తే సమయం సరిపోదు కదా, నువ్వు వేసే రోహిణి అని చెప్పనేసరికి రోహిణి అయితే జడ వేసేయడం రెడీ చేసి తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి సడన్గా పార్వతికి సత్యం ఆల్రెడీ ఫోన్ చేసి చెప్తాడు, అమ్మ పార్వతి నువ్వు పిల్లల్ని తీసుకుని రామ్మ, ఇంట్లో శుభకార్యం జరుగుతుందని సత్యం ఫోన్ చేసి పార్వతికి పర్సనల్గా చెప్తాడు. పార్వతి రాను అనే చెప్తుంది. అయినా సరే రమ్మని బలవంత పెట్టడంతో సరే అని పార్వతి కాస్త కరెక్ట్గా మౌనికాని పైనుంచి కిందకు తీసుకొస్తారు. అప్పుడు పార్వతి వస్తుంది. పార్వతిని చూడడంతో ఇంకా ఆయనైతే అలా చూసి స్టన్ అయిపోతారు. పార్వతి నువ్వా అనగానే బాబుగారు మీరా అని చెప్పనేసరికి ఏమైపోయా పార్వతి, నీ గురించి ఎంతలా వెతికాను, ఎక్కడని వెతికాను, ఎక్కడికి వెళ్ళిపోయావు అని చెప్పాను. కానీ మీకోసం కూడా నేను చాలా గాలించాను బాబుగారు. ఆ సమయంలో నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. మీరు అప్పగించిన బాధ్యతను నెరవేర్చాలన్న ఉద్దేశంతో ఆ క్షణమే పాపను తీసుకుని అక్కడి నుంచి వచ్చేసాను అని చెప్పనేసరికి ఇంతకీ నా మనవరాలు ఎక్కడుంది, నా కూతురు బిడ్డ ఎక్కడుంది అని చెప్పాను. కానీ మీ కూతురు బిడ్డకు నేను పెళ్లి చేసేసాను అని చెప్పనేసరికి ఏంటి నా కూతురు బిడ్డకు పెళ్లి జరిగిపోయిందా, నా మనవరాలు పెద్దదైపోయిందా అని చెప్పాను. కానీ అయిపోయింది అయిపోయింది బాబుగారు అని చెప్పాను. కానీ ఇంతకీ నా మనవరాలు ఎక్కడుంది, రమ్మను, ఎక్కడికి రమ్మను అని చెప్పాను. కానీ ఈ ఇంటి కోడలే మీ మనవరాలు అని చెప్పనేసరికి ప్రభావతి అలా వింటూ ఉంటుంది. నీలకంఠం కూడా వింటూ ఉంటాడు. ఏంటి నాన్న నీ మనవరాలు అంటున్నావు అనగానే నీ చెల్లెలు కూతుర్రా అని చెప్పనేసరికి నా చెల్లెలు కూతురా, నా చెల్లెలు కూతురు బ్రతికే ఉందా, ఆ రోజు జరిగిన గొడవల్లో ఎవరో ఎత్తుకెళ్లారు అని చెప్పావు కదా అని చెప్పాను. కానీ ఎత్తుకెళ్ళడం కాదు తీసుకువెళ్లారు అని చెప్పాను అని చెప్పనేసరికి అదే నాన్న ఎవరో తీసుకువెళ్లారు, వాళ్ళ జాడ తెలియలేదు అని అన్నావు కదా నాన్న, మరి ఇప్పుడు వాళ్ళ జాడ తెలిసిందా అని చెప్పాను. కానీ తెలిసింది, ఆ పాపను తీసుకువెళ్ళిన వాళ్ళు ఈ పార్వతి వాళ్ళ దంపతులే. అప్పటికి వీళ్ళకు పెళ్ళయ్యి మన దగ్గరే పనిచేసేవాళ్ళు, వీళ్ళ చేతికే ఆ పాపనిచ్చాను, అదే తన గురించి అడుగుతున్నాను అనగానే పార్వతి నా బిడ్డ ఎక్కడా, అదే నా చెల్లెలి బిడ్డ ఎక్కడా, నా చెల్లెలి బిడ్డ అంటే నాకు చాలా ఇష్టం, నా మేనకోడలు ఎక్కడుంది అని చెప్పాను. కానీ అమ్మ మీనా అని చెప్పనేసరికి మీనా ముందుకొస్తుంది. చెప్పమ్మా అని చెప్పాను. కానీ మీ మనవరాలు మీ చెల్లెలి బిడ్డ ఎవరో కాదు ఈ మీనాయే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మీనా నా చెల్లెలి కూతురు అని చెప్పాను. కానీ ఇంకా వెంటనే ఆ చేతిని కాస్త తీసి వెనక్కి తిప్పి చూసేసరికి చేతి మీద పుట్టుమచ్చ ఉంటుంది. అవును నా చెల్లెలి కూతురే, నా చెల్లెలి కూతురికి పుట్టుమచ్చ ఉంటుంది, నాకు కూడా ఇదే ప్లేస్లో పుట్టుమచ్చ ఉంది, నా చెల్లెలు మేనమామ పోలిక అని ఈ పుట్టుమచ్చ బట్టే నా చెల్లెలు ఎన్నోసార్లు చెప్పేది అని చెప్పి నీలకంఠం మాట్లాడేసరికి ఏం జరుగుతుందండి ఇక్కడ, అసలు ఏంటిదంతా అని చెప్పాను. కానీ నన్ను క్షమించండి అన్నయ్య గారు, మీనా మా సొంత కూతురు కాదు, వీళ్ళ మనవరాలు, వీళ్ళ వారసురాలు, ఈయన మేనగోడలు. మీనా మాకు ఇచ్చి మమ్మల్ని పెంచమన్నారు. ఆ సమయంలో మీనాకు ప్రాణాపాయ స్థితి ఉందని మేము ఇంకా బిడ్డను తీసుకుని దూరంగా వచ్చేసాము. ఇంకా వాళ్ళ జాడ తెలియకపోవడంతో ఇంకా మీనా మా కన్న బిడ్డలాగే మేము చూసుకుంటూ వచ్చాము. నిజానికి మీనాకు మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పనేసరికి మీనా ఎవరో కాదు, నా మనవరాలు, నా సొంత మనవరాలు, నా కూతురు కూతురు అని చెప్పనేసరికి నా మేనకోడలు బావగారు అంటూ ఇంకా సత్యం కూడా మాట్లాడతాడు. అంటే ఇప్పుడు మీనా కోటేశ్వరరాలన్నమాట అని చెప్పనేసరికి అవును వదిన గారు, అవును వదిన గారు, నా మేనకోడలే కదా కోటీశ్వరరాలు అంటూ సువర్ణ మాట్లాడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. బాబు బాలు, నన్ను క్షమించు బాబు, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. మనం బంధువులం, జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా దాని గురించి మీరు ఆలోచించొద్దు, మేము కూడా దాని గురించి ఆలోచించం. ఒరే బావగారు రా అని చెప్పాను కానీ బావగారు ఏంటి అన్నయ్య కదా అవుతాడు అని చెప్పాను కానీ చిన్నప్పటి నుంచి తనను నా చెల్లెలు కూతురైనా సరే నా బిడ్డలాగే చూసుకున్నాను, నా బిడ్డ భర్త నాకు అల్లుడే కదా అవుతాడు అని చెప్పాను కానీ ఇంకా చాలా సంతోషంగా అందరూ అనుకుంటారు. ప్రభావతి మాత్రం షాక్ అవుతుంది. మీనా అప్పుడు కోటీశ్వరాలా? మీనాని నేను చాలా తక్కువ అంచనా వేశాను, మీనాని ఎంతగానో అవమానపరిచాను. ఇప్పుడు మీనా నేను అవమానపరిచిందంతా మనసులో పెట్టుకుని ఏదైనా చేస్తుందా ఏంటి? ఇప్పుడు మీనా కూడా కోటీశ్వరాలన్నమాట. ఇంటికి వచ్చిన ముగ్గురు కోడళ్ళు కోటీశ్వర్లే అని చెప్పి ప్రభావతి ఎంతగానో సంతోషపడుతుంది. అమ్మా మీనా, నీ చేతుల మీదకేనే మౌనికకి ఆ నల్లపూసలతది చూడమ్మా అని చెప్పనేసరికి సరే అని ఇంకక్కడే కూర్చుని మీనాయే గుచ్చి మొత్తం అంతా చేసి కామాక్షికి ఇటు ప్రభావతికి అందరూ కూడా ఆ నల్లపూసలను ఇచ్చేసరికి ఆ నల్లపూసలను కాస్త సంజు చేతిలో పెడుతుంది మీనా అయితే. పెట్టేసరికి సంజు కాస్త మెళ్ళో వేస్తాడు. వెళ్ళేటప్పుడు అమ్మ మీనా నువ్వు ఇక్కడ ఉండొద్దమ్మా, మన ఇంటికి వచ్చేసే అనగానే లేదండి నేను ఇంకా ఇంట్లోనే ఉంటాను, నాది ఈ ఇల్లే కదా మా అత్తవారి ఇల్లు అని చెప్పాను కానీ అవునా సరేనమ్మా జాగ్రత్తగా ఉండు, నీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కానీ అని చెప్పాను కానీ మౌనిక అని చెప్పనేసరికి మౌనికాని నేను చూసుకుంటానమ్మా, మౌనికకి ఏ లోటు లేకుండా నేను చూసుకుంటాను అని చెప్పి సత్యం ఇంకా ఆ క్షణం నుంచి కూడా సంజుని పిలుస్తాడు. ఒరే సంజు, ఇప్పటికేదో జరిగిపోయింది, తను ఎవరో కాదు నీకు మేనత్త కూతురు, అది నువ్వు అర్థం చేసుకో, నీకు వదినగారవుతుంది, అర్థం చేసుకుని నువ్వు ఇంకా కోపాన్ని తగ్గించుకుని ఉంటే బాగుంటుంది, లేదంటే తర్వాత చాలా ఇబ్బందులు పడతాము అని చెప్పాను. కానీ ఇప్పటికిప్పుడు నా కోపం తగ్గించేసుకోమంటావా నాన్న అని చెప్పనేసరికి తను నీ వదిన గారు అని చెప్తున్నా కానీ నువ్వు తగ్గించుకోవా ఏంటి? తను నీకు వదినైనా నువ్వు అక్కలానే పిలిచేవాడివి, చిన్నప్పుడు తన వెనకాలే తిరిగేవాడివి, అలాంటి మీ అక్క సంతోషం కోసం నువ్వు చేయలేవా?
అంటూ ఇంకా నీలకంఠం అనేసరికి, సరేనన్నా, నా కోపాన్ని తగ్గించుకుని ఇక మీదట మౌనికను ఇబ్బంది పెట్టను, ప్రేమగా చూసుకుంటానని ఆ క్షణం నుంచి కూడా మౌనికని చాలా ప్రేమగా చూసుకుంటారు. ఇక్కడిక్కడ మీనాను కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు బాలు అయితే. ప్రభావతి ఇప్పటికైనా అర్థమైందా? మీనా కూడా కోటీశ్వరాలే, ఎన్ని రోజులు చులకన చేసి హేళన చేసి బాధ పెట్టావు, ఇక మీదట మీనాను తక్కువ చేసి మాట్లాడితే అని చెప్పాను. కానీ ఎలా మాట్లాడతానండి, తను కూడా కోటీశ్వరాలనే విషయం నాకు తెలిసిన తర్వాత కూడా మీనా విషయంలో తప్పు చేసి ఎలా మాట్లాడతాను అనుకుంటూ ఉండగానే బాలు కూడా చాలా సంతోషపడతాడు. నువ్వు కోటీశ్వరాలువా అనగానే, నేను ఎన్ని కోట్లు ఉన్నా ఎంత ఎలా ఉన్నా మీ భార్యనే కదండి, మీతోనే నేను కలిసి ఉంటాను, మీతోనే నేను ఉంటాను అంటూ మీనా ఎంతో సంతోషంగా బాలుతో మాట్లాడుతూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.